అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే అందమైన విశాలమైన హౌస్ అనేది సిటీకి దగ్గరగా ఉండాలి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలి, అది కూడా వాస్తుపరంగా బాగుండాలి, మెజర్మెంట్స్ అనేవి స్క్వేర్గా ఉండాలి, స్ట్రక్చర్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి, ప్లాన్ అప్రూవల్ ఉండాలి, బ్యాంక్ లోన్ రావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఈ ప్రాపర్టీ మనకి నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉండే బిట్ అనమాట. బ్యాంక్ ఆక్షన్లో 1,27,00,000 ఆర్పీ ప్రైస్గా మనకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి, బస్ స్టాండ్కి, సిటీ సెంటర్స్కి కేవలం 11 కిలోమీటర్ల దూరంలో విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే రోడ్లో ఇబ్రహీంపట్నం ఈ విలేజ్లో మనకి G+2 building అనేది సేల్కి వచ్చిందండి. ఇది మనకి రోడ్ అనేది ఇంటి ముందు రోడ్డు, పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. G+2 building అనేది ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 55, లోతు 48 అయితే వస్తుంది. మొత్తంగా 294 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న G+2 building అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ 2 కోట్లు అయితే ఈ ప్రాపర్టీ వాల్యూ చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 1,27,00,000 నుండి ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇది 1,28,00,000 అవ్వచ్చు, 1,30,00,000 అవ్వచ్చు, 1,35,00,000 అవ్వచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మంచి ఆఫర్ సేల్ అనమాట అండి. ఈ ప్రాపర్టీ మనకి నార్త్ ఈస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. సో ఎవరైతే ఇబ్రహీంపట్నం దగ్గర ఒక హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.